Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. మనకు కొన్ని లేటెస్ట్ న్యూస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా సో మనకు బీఈడి అడ్మిషన్ సంబంధించిన ఒక లిస్ట్ అయితే మనకు అందుబాటులో ఉంది. So list of provisionally selected candidates అని. సో అకాడమిక్ ఇయర్ 2012-2023. అదేవిధంగా ఓపెన్ డిగ్రీ మనకు లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీ చేయడానికి అయితే మనకు జనవరి సెషన్ 2024 లాస్ట్ డేట్ వచ్చేసి 29/2/2024. అదేవిధంగా 200 రూపాయల ఫైన్తోనైతే 31/3/2024. అదేవిధంగా ఓపెన్ పీజీ కూడా చేయడానికైతే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. MA, MSc, MCom, Bachelor of Library Science, Master of Library Science, Diploma and certificate programs. So మనకి ఇది లాస్ట్ డేట్ 29/2/2024. సో విత్ లేట్ ఫీజుతోనైతే 200 రూపాయలతో 31/3/2024. అదేవిధంగా UG semester practical fees payments for the students సంబంధించినటువంటి మన ప్రాక్టికల్ క్లాసెస్ ఎవరైతే ప్రీవియస్ ఇయర్లో అటెండ్ కాలేదో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకు చెప్పడం జరిగింది. ఒకసారి అయితే మీరు స్టడీ సెంటర్లను అయితే కలవండి. మరి మిత్రులు, ఎలాంటి ఫీజు పే చేయని వారు కూడా మరి ఇప్పుడైతే అవకాశం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రాక్టికల్ ఫీజు కట్టి అటెండ్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ అటెండ్ కావడానికైతే మనకైతే యూనివర్సిటీ అయితే మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు registration for UG revaluation first and second third year సంబంధించిన డిసెంబర్ 2023 లాస్ట్ డేట్ వచ్చేసి 11/3/2024 వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. సో అదేవిధంగా మనకు యూజీ ఓల్డ్ బ్యాచెస్ సంబంధించిన first and second third year examination results December 2023 అందుబాటులో ఉంది. అదేవిధంగా download UG fifth semester February March 2024 examination hall tickets కూడా అందుబాటులో ఉన్నాయి. యూజీ థర్డ్ సెమిస్టర్ సంబంధించిన ఎగ్జామ్ ఆరు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. యూజీ థర్డ్ సెమిస్టర్ డిగ్రీ మూడో సెమిస్టర్ సంబంధించిన పోస్ట్ పోన్ చేయడం జరిగింది 5/3/2024 వరకు. సో అదేవిధంగా ఎంఎస్సి సైకాలజీ ఫస్ట్ ఇయర్ 2022-23 practical examination physical offline schedule ఫిబ్రవరి 2024 విడుదలైంది. సో మిత్రులు అయితే గమనించలేమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మనకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇలాంటి మంచి లేటెస్ట్ న్యూస్ కోసం. సో ఫ్రెండ్స్, మరి thank you.